ఒక వెలుగు వెలుగుతుందంటే, చీకటిలో వెలుగు, అది లైట్ వెలుగుతుందంటే ఆ లైట్ దగ్గర ఏముంటాయి చెప్పండి? ఏముంటాయి? పురుగులన్నీ ఉంటాయి. ఎక్కడెక్కడ చీకటిలో ఒక లైట్ వేయండి, ఎక్కడెక్కడున్నవన్నీ అవి ఆకర్షించుకొని లైట్ దగ్గరికి ఆకర్షిస్తుంది. ఈ లోకంలో వెలుగున్న మన జీవితాలు కూడా అలాగనే ఉండాలి. క్రీస్తు వెలుగు, ఆయన వెలుగుగా ఈ లోకానికి వచ్చాడు. వెలుగైన దేవుడు మనలో ఉంటే సాక్ష్యార్థం అనేక మంది నిన్ను చూచినప్పుడు ఆకర్షించబడాలి, నీ యొద్దకు పరిగెత్తాలి. ఆ ప్రభు యొక్క సువాసన నీలో అదే కావాలండి. సాక్ష్యార్థము లేకపోతే ప్రయోజనము లేదు. అందుకే భోజనపు బల్ల చుట్టూ మన పిల్లట్లు ఉండాలంట, సాక్ష్యం కలిగిన వారుగా ఉండాలి. ఫస్ట్ రాజరికం, రెండవది దేవుని ఘనపరచడం, మూడవది మానవులను సన్మానించడం, నాలుగవదిగా సాక్ష్యార్థంగా మనం జీవించడం. మన బిడ్డలు సంఘంలో మనము కలిగి ఉండాలని ఈ వాక్యం ద్వారా దేవుడు ఆయన ఎంతో మనతో మాట్లాడుతున్నాడు. ఎలా ఉందంట? సౌందర్యముగా ఉందంట. మన బిడ్డలు ఎట్లా ఉండాలి? సౌందర్యము కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఈ లోక అందం కాదు, ఈ లోక సౌందర్యం మనకు అవసరం లేదు. ఈ లోక సౌందర్యం కోసం నీ బిడ్డలను తయారు చేయొద్దండి. ఈ లోక సౌందర్యము నీవు తయారు చేసావనుకో, అందం మోసకరం, అది గుర్తుపెట్టుకోండి. ఈ లోక సౌందర్యం కోసం మన బిడ్డలను తయారు చేయకూడదు. దేనికోసం తయారు చేయాలి? నీ భోజనపు బల్లా చుట్టూ నీ పిల్లలు ఎట్లా ఉండాలి? సౌందర్యవంతులుగా ఉండాలి. ఉదాహరణకు ఒక వివాహం జరుగుతుంది అనుకోండి. వివాహం జరుగుతుంటే పెళ్లి కుమారుని ఫస్ట్ ఆహ్వానించి కూర్చోబెడతాం, అంతేనా? రెండవది ఏం చేస్తాం? సౌందర్యవంతమైనటువంటి పెళ్లి కుమార్తె వస్తూ ఉందనుకోండి, అప్పుడు ఏం చేస్తాడు కాపరి? పెళ్లి కుమారుని కూడా లేపుతాడు. సంఘమంతా లేచి నిలబడదామంటారు. ఎందుకు? ఎందుకు చెప్పండి? సౌందర్యవంతమైనటువంటి పెళ్లి కుమార్తె వస్తుంది కనుక గౌరవిస్తాం. ఒకవేళ ఆ పెళ్లి ఫంక్షన్లో ఆమె సౌందర్యవంతంగా లేదనుకో, చింపిరి చింపిరి తల వేసుకొని చినిగిపోయిన బట్టలు కట్టుకొని ఏదో వచ్చిందనుకో, పెళ్లి కుమారుడు ఏమంటాడు? రాణించగలడా? వచ్చిన బంధువులు ఏమంటారు? చూడగలరా? అస్సలు చూడరు. ఏంటిది? ఇంకొకరు ఏమంటారంటే అసలు ఈ పెళ్ళే వద్దు, ఈ భార్య వద్దు నాకు అని మనము బాధపడుకుంటూ ఉంటాం. ఒక వివాహం జరగబోతుందండి. ఎక్కడ ఎక్కడ జరగబోతుంది? పరలోకంలో. ఆ వివాహానికి పెళ్లి కుమారుడు ఎవరు? యేసుక్రీస్తు ప్రభు. వధువు ఎవరు?
ఆయన స్వరక్తము చేత సంపాదించబడినటువంటి సంఘం. ఆయన సంఘములో మనందరము వధువులమే. మనము సౌందర్యవంతం లేదనుకో, ఆయన ప్రక్కన కూర్చుంటాడా? చెప్పండి, పక్కన కూర్చుంటారా? నో. మనలో సువాసన రావాలి. ఏ సువాసన? సౌందర్యవంతం అంటే ఏదో తెల్లగా వచ్చేదానికి అన్ని కీములు రాసి అన్నీ రాయడం కాదు. మనము మట్టి. నువ్వు ఎక్కడి నుంచి తీయబడ్డావు? మట్టి నుంచి తీయబడి. నువ్వు ఎంత సౌందర్యవంతమైనా ఒక దినం ఎక్కడ వెళ్ళవలసింది? మట్టిలోకి వెళ్ళవలసిందే. వీటి గురించి మనం ఆలోచన చేయొద్దు. ఒక సౌందర్యవంత గుణం మనకు ఉండాలి. నీ మాట కానీ, నీ చూపు కానీ, నీ తలంపు కానీ, నీ ఆలోచన కానీ, నీ హృదయములో వచ్చే ప్రతి కోరిక కూడా దేవునికి సువాసన వచ్చేటువంటిదిగా ఉండాలి. హల్లెలూయా. ఇటువంటి బిడలుగా మనం తయారు. అందుకే నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఎందుకు దేవుడు పోల్చాడంటే సౌందర్యవంతులుగా ఉండాలి మన బిడ్డలు, సౌందర్యం కలిగిన వారుగా ఉండాలి. ఆ రెండవ రాకడలో నీ పిల్లలు సంఘముగా మనందరము కూడా ఆ పెళ్లి కుమారుని ప్రక్కలో కూర్చోవాలంటే సౌందర్యవంతంగా మనం తయారు చేయబడాలి. ఎట్లా కలుగుతుంది సౌందర్యవంతిగా? నువ్వు ఉదయం లేచిన మొదలుకొని నువ్వు మోకరించి ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి, సాక్షార్థంగా ఉండాలి, దేవుని గణపరచాలి. ఈ లోకంలో సాక్షార్థంగా నువ్వు ఉండగలిగితే, మానవులను నువ్వు సన్మానించగలిగితే ఆ సౌందర్య గుణము నీలో ఉంటుంది. పెళ్లి కుమారుని ప్రక్కలో నువ్వు కూర్చోగలుగుతావు. అది లేకుండా మనం అయ్యో నా పిల్లోని భవిష్యత్తు ఏంటి, నా కుమార్తె భవిష్యత్తు ఏంటి, అసలు నా సంఘం భవిష్యత్తు ఏంటి, నువ్వెంత ఆలోచించిన ప్రయోజనం లేదు, ఉండదు కూడా. నువ్వు నేర్పించు, నీ బిడ్డలకు నేర్పించు, నీ బిడ్డలకు నువ్వు ప్రోత్సహించు. చాలా కుటుంబాలలో పిల్లలు తల్లిదండ్రుల మాట నాకు ఎంతో గుండె బాదుకున్న తల్లిని నేను చూస్తున్నానండి. భార్య భర్తల మధ్యలో సమాధానమైన కుటుంబాలను నేను చూస్తున్నాను. చాలా ఎంతమంది ఆ కన్నీరు కారుస్తున్నారు, కష్టపడుతున్నారు తెలుసా? వాళ్ళు ఎంత సంపాదించిన రాబడి చేతులు నిలబడడం లేదు. కారణం ఏంటి? పిల్లల భవిష్యత్తు కొరకు వాళ్ళు ప్రయాసపడుతున్నారు ప్రయాసపడుతున్నారు. తల్లిగా తండ్రిగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, కుటుంబముగా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, నువ్వు దేవుని ఎడల భయము భక్తి కలిగి ఉంటే నీ చేతుల కష్టత నీవు అనుభవిస్తావు. దేవునిలా భయము భక్తి కలిగి ఉండాలి ఫస్ట్. భయము భక్తి కలిగిన కుటుంబముగా ఉండాలి ఫస్ట్. అప్పుడే నీ లోగట నీ భార్య ఫలించు ద్రాక్ష వలె ఉంటుంది. అంత అత్యధికంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, సంఘాన్ని దీవిస్తాడు, ఆ ఉత్తేజింప చేస్తాడు. అంత మాత్రమే కాదు, నీ పిల్లలను మరి ఒలీవ మొక్క వలె దేవుడు పోల్చాడు. ఒలీవ మొక్క పక్కన పెడితే ఎందుకు పోల్చాడంటే ఒక రాజరికంగా దేవుడు నిన్ను అభిషేకిస్తాడు నీ బిడ్డలను.
దేవుని ఘనపరిచే బిడ్డలుగా, దేవుని మరి మహిమపరిచే బిడ్డలుగా, దేవుని ఆరాధించే బిడ్డలుగా, దేవుని నామాన్ని ప్రకటించే బిడ్డలుగా నీ బిడ్డలను తీర్చిదిద్దాలని ప్రార్థన చేయి. ఎదుటి మనిషిని గౌరవించేటువంటిదిగా నీ బిడ్డకు నేర్పించు. మనిషిని మనిషినిగా గౌరవించేవారు మనం చూడాలి. నేటి దినాల్లో యవ్వన బిడ్డలు ఎట్లా ఉన్నారో తెలుసా? భయంకరంగా చెడిపోయి ఉన్నారు. భయంకరంగా ఎక్కడ చూసినా యవ్వన బిడ్డలే, ఎక్కడ చూసినా యవ్వన బిడ్డలే పాడైపోతున్నారు. ఇటీవల ఒక జరిగినటువంటి సంఘటన మా మా ప్రాంతంలో ఒక ఆరు మంది యవనస్తులు కుటుంబాలన్నింటినీ వదిలి ఫ్రెండ్స్ సర్కిల్గా వెళ్ళారు. ఎక్కడికి వెళ్ళారంటే సిట్టింగ్ అంటే ఏందో, ఏంది సిట్టింగ్? సిట్టింగ్ అంటే ఏంటి? ఏం మీకేమన్నా తెలుసా? యవన బిడ్డలు తాగేదానికి వెళ్ళారంట పాపం. కుటుంబాలను వదిలి కూర్చొని ఒక ప్రాంత ఒక అడవి ప్రాంతంలో కూర్చొని బాగా తాగి, పీకల్లాగా తాగి బాగా తిని ఏం చేశారు తెలుసా? ఒకరినొకరు కొట్టుకొని ఇద్దరు చనిపోయారు, ఇద్దరు నీటిలో పడిపోయారు, ఇద్దరు ఎక్కడున్నారో తెలియడం లే. ఆరు మంది పరిస్థితి ఘోరంగా ఉంది. తల్లిదండ్రులు గుండె బాదుకుంటున్నారు. ఆలోచన చేయండి, నేటి దినాల్లో బిడ్డలు ఎట్లా పాడైపోతున్నారు. దేనికి కారణం ఎవరంటే ఫస్ట్ కుటుంబంలో ఉన్న తల్లిదండ్రిగా మనమే. ఆలోచన చేయండి. వారి భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచన చేస్తున్నావు, వారి నడవడిక జీవితం గురించి ఎప్పుడైనా ఆలోచన చేసావా? వాళ్ళు ఎలా బతుకుతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు, ఎలా జీవిస్తున్నారు ఎప్పుడైనా ఆలోచన చేసావా? నో. అమ్మా నీ కుమారుడు ఇట్లా ఇట్లాంటి వాడంటే ఫస్ట్ ఏం ఏం పోతావు? ఎవరి మీదకి పోతావు? ఎవరు చెప్పినా వాళ్ళ మీద పోతావు. ఏమ్మా నా పిల్లోడు ఇలాంటోడా, నా కుమార్తె ఇలాంటిదా, ఎందుకు చెప్తున్నారని ఆలోచన చేయరు. చెడుగా చెప్తున్నారు అనుకుంటారే కానీ వాళ్ళు ఎందుకు చెప్తున్నారు? ఒక సెంటు కొడితేనే మనకు అంతే కదా. సెంటు మనం కొట్టుకొని పోతూ ఉంటే నడుచుకుని పోతే స్మెల్ వస్తుంది. ఒక మాట వారిలోంచి వస్తుందంటే ఆ స్మెల్ ఎందుకు వస్తుంది, ఆ శబ్దం ఎందుకు వస్తుందో జ్ఞా జ్ఞాపకం చేసుకోవాలి. భవిష్యత్తు గురించి ఆలోచన చేస్తున్నావే, వాళ్ళు చెడిపోతున్నారని ఎప్పుడైనా ఆలోచన చేసావా? పలాని సంఘస్థులు ఇలాంటి వారంటేనే, పలాని సంఘం ఇలాంటి వారంటేనే, పలాని పెంతుకోస్తు ఇలాంటి వారినే, పలాని సిఎస్ ఇలాంటి వారంటేనే అని మనకు చెడ్డ పేరు వచ్చిందనుకో, ఎవరు దానికి కారణం? చెడిపోతున్న వారిని జ్ఞాపకం చేసుకోవాలి. సంఘం గురించి చెడుగా వస్తుందంటే దాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. వ్యక్తి గురించి చెడుగా వస్తున్న మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనిషి గురించి చెడుగా వస్తున్న మనం జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు బిడ్డలు ఇలాంటి వారంటేనే అంటే బైబిల్ పట్టుకుంటాం, అదే బారులో కూర్చో ఉంటాం. ఏ చేత్తో బైబిల్ పట్టుకుంటామో అదే చేత్తో బారులో ఉంటాం.
బైబిల్ పట్టుకుంటున్నాం, ఇంట్లో వెళ్ళి తిరిగితే అదే చేత్తో రిమోట్ పట్టుకుంటున్నాం. బైబిల్ పట్టుకుంటున్నాం, అదే చేత్తో సెల్లు పట్టుకుంటున్నాం. సెల్లు పట్టుకోవడం మంచిదే, దానిలో వచ్చేటువంటి చూడరానివి చూస్తున్నాం, దానిలో చేయరానివి చేయరాని పనులు చేస్తున్నాం. అది మనిషికి ఉపయోగకరంగా మారిస్తే దాన్ని మనం ఏం చేస్తున్నాం? చెడుగా ఉపయోగించుకుంటున్నాం. నువ్వు ఏది చేయకూడదో, ఏది నువ్వు ఉండకూడదో దాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకోమంటే నువ్వేం చేస్తున్నావు? అదే చేస్తూ పాడైపోతున్నావు. ఆలోచన చేయండి. సౌందర్యవంతులుగా ఉండాలంటే ఇటువంటి దారి వస్తుందా? నో. ఉదయం లేవగానే ప్రార్థన చేయి, వాక్యం చదువు. ఆదివారం గుడికి రా, మీ బిడ్డలను గుడికి తీసుకురా, చర్చికి తీసుకురా, మందిరాన్ని తీసుకురా, వాడికి నేర్పించు, వాళ్ళకి నేర్పించు ఎట్లా ప్రభువుని ఆరాధించి నేర్పించు, వాళ్ళు ఎట్లా బైబిల్ చదవాలి నేర్పించు. మొదటిగా నీవు చేస్తూ నీ బిడ్డలకు నేర్పించు. కుటుంబము పాడు కాదు. నీ కుటుంబంలో కష్టాలు వచ్చినా ఎదుర్కోగల శక్తి నీకుంటుంది. ఆలోచన చేయని ప్రియమైనటువంటి వాళ్ళ, కుటుంబాలలో ఉన్న కష్టాన్ని బట్టి, కుటుంబాలలో ఉన్నటువంటి శ్రమను బట్టి, కుటుంబాల్లో ఉండే అనేకమైనటువంటి బాధలను బట్టి నువ్వు కృంగిపోతున్నావేమో. ఒలీవ మొక్కల వలె దేవుడు నీ బిడ్డలను ఆయన ఆశీర్వదించాడు. కానీ మనమే దానిని పోగొడుతున్నామండి, మనమే దానిని తోసివేస్తున్నాం. జ్ఞాపకం చేసుకుందాం ప్రియమైన వాళ్ళ.